హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. ఇప్పుడు చేయబోతున్న రెసిపీ వచ్చేసి mixed vegetable kurma. నేను ఇప్పుడు దీన్ని ప్రెషర్ కుక్కర్లో అయితే చేస్తున్నాను. నార్మల్ బౌల్లో కూడా చేసేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి 1.5 స్పూన్ వరకు. అది వేడిన తర్వాత ఆవాలు, జీలకర్ర, షాజీరా, బే లీఫ్, గ్రీన్ చిల్లీస్ అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్, గార్లిక్, మెంతి ఆకు అండ్ కర్రీ లీవ్స్ అన్నీ వేసుకొని ఆనియన్ని మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అది కుక్ అయిపోయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆనియన్ కొంచెం ఇంకా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కుక్ అయిపోయింది. ఇందులో potato, carrot, cauliflower, green peas, ఇంకా మీకు ఏదైనా వెజిటేబుల్స్ అవైలబుల్లో ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవే ఉన్నాయి, అందుకే నేను ఇవే వేసాను. వెజిటేబుల్స్ వేసుకున్నాక మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ ఆయిల్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అప్పటి వరకు టమాటోస్ కూడా కొంచెం సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. టమాటోస్ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత salt, chilli powder, coriander powder, pinch garam masala అవన్నీ వేసుకొని మసాలా అంతా వెజిటేబుల్స్ పట్టించేసి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని విజిల్తో పాటు లిడ్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అది అయిపోయిన తర్వాత స్టీమ్ అంతా తీసేసి లిడ్ అయితే ఓపెన్ చేసేసుకొని చూసుకోవాలి కర్రీని. ఒకవేళ గ్రేవీ ఎక్కువగా ఉంది అనిపిస్తే ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో అలాగే కుక్ చేసుకొని పొటాటోస్ని మ్యాష్ చేసేసుకోవాలి. కొన్ని పొటాటోస్ని అలాగే వదిలేసుకుంటే సూప్ కూడా థిక్గా అవుతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుంటే mixed veg kurma అయితే రెడీ అయిపోతుంది. ఇది బగారా రైస్, ప్లెయిన్ రైస్, చపాతీలు, పూరీలు, దోశలోకి దేనిలోకైనా బాగుంటుంది. నేనైతే పూరి కాంబినేషన్లో అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంకా మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.